సత్యం శంకరమంచి గారి అమరావతి కథలు. కీలుగుర్రం. శివరాత్రి వెళ్ళిన రెండో రోజు. ఆ రోజు కీలుగుర్రం ఉత్సవం. నిన్న స్వామి సపరివారంగా పెద్ద రథం మీద ఊరేగటం చూసిన చాలామంది జనం ఇవాళ కీలుగుర్రం ఉత్సవం చూడటానికి ఉండిపోయారు. కీలుగుర్రానికి రంగులు వేశారు. మూడడుగుల ఎత్తున బల్ల, ఆ బల్ల మీద ఆరడుగుల ఎత్తున గుర్రం తెల్లగా దేవతాశ్వంలా మెరిసిపోతోంది. నల్లటి జూలు, ఠీవీగా మోరెత్తిన మునుగాళ్లు ఎత్తి పరుగు తీస్తున్నట్లు కీలుగుర్రం. మెళ్ళో చిరుమువ్వలు గాలికి మోగుతున్నాయి. జీనుకు కట్టిన రంగురంగుల గుడ్డలు గాలిలో రెపరెపలాడుతుంటే స్వామిని మూపున ఎక్కించుకుని మేఘాల్లో తేలిపోవటానికి సిద్ధంగా ఉంది కీలుగుర్రం. అయ్యగారి విగ్రహానికి ఉదయం నుంచి అర్చకులు అలంకారాలు చేస్తున్నారు. ఐదడుగుల ఎత్తు ఉన్న కంచు విగ్రహం అయ్యగారి విగ్రహం. బంగారు రంగులో మెరిసిపోతున్నాడు స్వామి. పట్టు అంగరఖా బిగింపుగా స్వామి విగ్రహానికి అంటిపెట్టుకుని ఉంది. జలతారు ఉత్తరీయం, బంగారు పాదాలకు ఆభరణాలు, విశాలమైన వక్షస్థలం పైన కదలాడుతున్న ముత్యాల పేరులు, ఆ ముత్యాల పేరుల మధ్య మెరుస్తున్న చింతాకు పతకం. స్వామి నుదుట కస్తూరి తిలకం దిద్దారు. శిరస్సున కిరీటం ధగధగలాడుతోంది. ఆ కిరీటానికి కలికితురాయి, చేత ఝుళిపిస్తున్న చెంకి కర్ర. నిన్నగాక మొన్ననే కదా స్వామి కళ్యాణం జరిగింది. నుదుట బాసికపు అర ఇంకా అలాగే ఉంది. ముంజేతి పసుపు కంకణం పచ్చగా ఉంది. స్వామి ముఖం మీద చిరునవ్వుల పెదవుల దాకా పాకుతోంది. ముఖమంతా నవ్వు కమ్ముకుంటోంది. ఆ నవ్వుతో మంటపమంతా వెలిగిపోతోంది. అర్చకులు స్వామి విగ్రహాన్ని మళ్ళీ మళ్ళీ అలంకరించి చూసుకుంటున్నారు. ఉచ్చైశ్రవం మీద విశ్వవిహారం చేయటానికి అలా సన్నద్ధుడయ్యాడు స్వామి. కీలుగుర్రం ఉత్సవం పూర్తయి అయ్యగారి విగ్రహం తిరిగి గుళ్ళోకి చేరేదాకా అర్చకులు బిక్కుబిక్కుమంటూ ఉంటారు. అన్ని సేవలు ఒక ఎత్తు, కీలుగుర్రం సేవ ఒక ఎత్తు. ఐదడుగుల కంచు విగ్రహం అయ్యవారి విగ్రహం. మామూలుగా విగ్రహాన్ని వాహనం దాకా తీసుకెళ్ళటానికి విగ్రహం భుజాల వెనుక ఒక చేపకర్ర కట్టి బిగిస్తారు. ఇద్దరు బలమైన వాళ్ళు ఆ కర్ర సాయంతో విగ్రహాన్ని భుజాలకెత్తుకుని పీఠాన్ని చేతుల్లో పట్టుకుని వాహనం దగ్గరకు తీసుకువస్తారు. మూడు ప్రాకారాలు ఊరేగించి తీసుకురావాలి కాబట్టి ఆ ఇద్దరు మధ్యలో అలసిపోతే ఇంకో ఇద్దరు పక్కనే ఉంటూ విగ్రహాన్ని ఎత్తుకుంటారు. అయితే కీలుగుర్రం సేవలో నలుగురితో అయ్యేది కాదు. ఐదు అడుగుల అయ్యవారి విగ్రహం ఆరడుగుల గుర్రం మీదకెక్కించాలి. అంచేత విగ్రహానికి పైన కాకుండా పీఠం దగ్గర కూడా మరో చేవకర్ర బిగించి కట్టారు. సాయంత్రం అయ్యింది. కీలుగుర్రం సేవకు సన్నాహాలు పూర్తయ్యాయి. మషాలీలు కాగడాలు వెలిగించారు. వందిమాగధులు హరహర మహాదేవ అన్నారు. మంగళవాయిద్యాలతో స్వామి ఊరేగింపుగా వస్తున్నాడు. స్వామి విగ్రహాన్ని ఏటవాలుగా వాల్చి పైన ఇద్దరు కింద ఇద్దరు కర్రల సాయంతో మోస్తున్నారు. ఈ నలుగురు ఒకే వేగంతో అడుగులు వేస్తున్నారు. లేకపోతే అడుగు తడబడితే నడక సాగదు, విగ్రహం ముందుకు వెళ్ళదు. అడుగు క్రమం లేకపోతే పదునైన విగ్రహపీఠం కొసలు విగ్రహం మోసేవాళ్ల కాళ్ళు కోసేస్తాయి. ఈ పట్టుకున్న నలుగురు అలసిపోయినప్పుడు ఆదుకోవటానికి మరో నలుగురు విగ్రహం వెంట సిద్ధంగా నడుస్తున్నారు. ఈ నలుగురు విగ్రహాన్ని తీసుకొస్తున్న విగ్రహానికి ముందు ఒక మనిషి చిన్న బల్లతో వెనక్కి వెనక్కి నడుస్తూ విగ్రహాన్ని గమనిస్తూ వస్తున్నాడు.
విగ్రహం మోస్తున్న వాళ్ళు బల్ల వెయ్యి అనగానే అతను బల్ల వేస్తే ఆ విగ్రహాన్ని ఆ బల్ల మీద నుంచోబెట్టి వాళ్ళు ఓ ఓ క్షణం అలుపు తీర్చుకుని తిరిగి నడుముకున్న ఉత్తరీయాలు బిగించుకుని ఊరేగింపు కొనసాగిస్తున్నారు. ఇలా అర్చకుల గుండెలు గుబగుబలాడుతూ ఉండగా అయ్యవారి విగ్రహాన్ని కీలుగుర్రం దగ్గరకు తీసుకొచ్చారు. ముందు బల్ల మీద వేంచేసి వే వేంచేపు చేశారు. ఆ పైన గుర్రం మీదకి ఇద్దరు ఎక్కి గుర్రాన్ని వెనక్కు వంచి వీ వీపు మీద బల్ల మీద బల్ల వేసి విగ్రహాన్ని కింద నుంచి నలుగురు నలుగురు ఎత్తగా స్వామిని గుర్రం వీపు మీదకి చేర్చారు. అక్కడ నుంచి విగ్రహాన్ని గుర్రం మూపు మీదకి చేర్చి స్వామి అలంకారాలు సరిదిద్ది అర్చకులు హమ్మయ్య అనుకున్నారు. కీలుగుర్రం మీద ఆనవాయితీగా ఎక్కే అర్చకుడు సూరయ్య గారు స్వామికి హారతిచ్చి ఇంకేమిటి ఆలస్యం అన్నారు. కానీ విగ్రహం మోసేవాళ్ళు అందరూ రాలేదు. మనిషి మీద మనిషి వెళ్ళాడు. కొందరు వచ్చారు, కొందరు రాలేదు. అందులో కొందరు తాగి వచ్చారు. వచ్చిన వాళ్ళు పాత తగాదాలతో తిట్టుకోవడం మొదలెట్టారు. ఊరు మీదుంపలు తెగ, ముందు ఊరేగింపు లేవతీయండ్రా అన్నారు పెద్దలు. పట్టు పట్టండంటే పట్టండన్నారు. కీలుగుర్రం లేవలేదు. వెనకవాళ్ళు ముందుకి, ముందు వాళ్ళు వెనక్కి మారారు. నీది తప్పంటే నీది తప్పనుకున్నారు. అమ్మలక్కలు తిట్టుకున్నారు. పోటీ కర్రలతో ఎగబడ్డారు. జనం అడ్డుకుని ఆపి ఊకేకలేసి ఊరేగింపు సాగాలన్నారు. పట్టు పట్టు, కీలుగుర్రం లేవలేదు. మోస్తున్న వాళ్లలో ఎవడో అన్నాడు, వాహనం మీద ఎక్కిన అర్చకుడు సూరయ్య గారే కదా, ఆయన వేరుశనక్కాయల ఫ్యాక్టరీలో పనిచేస్తాడు కదా, అక్కడ బాబుతో మైలపడొచ్చుంటాడు, అందుకే వాహనం లేవటం లేదు. ఆ పైన హరహర మహాదేవ, జనం కేకలు. కీలుగుర్రం వాహనం ముందుకు సాగిపోయింది.